హలో ఎవ్రీవన్, గుమ్మడికాయ వడియాలు వీటి టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. టేస్ట్లోనే కాదండి, వీటి వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఎంతో అద్భుతమైనవి. సమ్మర్లో తప్పకుండా చేసుకునే గుమ్మడికాయ వడియాలను పక్కా కొలతలతో సంవత్సరం పాటు అస్సలు పాడవకుండా ఎంతో రుచిగా ఉండేలా ఎలా చేసుకోవాలో చూద్దామా? ఈ వడియాలకు ముదురు గుమ్మడికాయనే తీసుకోవాలి. అంటే చేతికి ఇలా బూడిద అంటుకోవాలి. లేతవి వడియాలకి పనికిరావు. గుమ్మడికాయను బూడిద లేకుండా నీట్గా కడిగి తడి లేకుండా ఆరనివ్వాలి. గుమ్మడికాయను డైరెక్ట్గా కోయకూడదు. గుమ్మడికాయను పగల కొట్టిన తరువాతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటికి చెక్కు తీయకుండానే గింజలతో సహా వేసుకోండి. ఈ ముక్కలను మరీ చిన్నగా కానీ పెద్దగా కానీ కాకుండా ఇక్కడ చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కలను ఒక గ్లాస్తో కానీ లోటాతో కానీ కొలుచుకోవాలి. మనం కొలుచుకునే లోటా పైనుండి కిందికి ఒకేలా ఉన్నది తీసుకోండి. గుమ్మడికాయ ముక్కలు కొలతను బట్టే మినప్పప్పు కూడా నానబెట్టుకోవాలి. ముక్కలు లోటాకి ఇలా పై వరకు ఉండేలా వేసుకోండి. నాకు 8 కప్పుల ముక్కలు అయ్యాయి. ఈ ముక్కలకి హాఫ్ టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్స్ రాళ్ల ఉప్పు వేసుకొని అంతా బాగా కలిసేలా ప్రెస్ చేస్తూ కలిపితే గుమ్మడికాయలో నీరంతా ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ ముక్కలని ఒక కాటన్ క్లాత్ పైన వేసుకొని మూట కట్టి నీరు ఎంతవరకు పిండగలిగితే అంతవరకు పిండేయండి. ఇప్పుడు ఈ మూటని ఒక ప్లేట్ పైన పెట్టి దీనిపైన ఏదైనా బరువును పెట్టండి. దీనిని ఇలా ఓవర్ నైట్ ఉంచాలి. ఈ ప్రాసెస్ మొత్తం మీరు ముందు రోజు నైటే చేసుకోవాలి. గుమ్మడికాయ ముక్కలు కొలుచుకున్న లోటాతోనే ఒక లోటా మినప్పప్పు వేసుకోవాలి. అంటే 8 లోటాల ముక్కలకి ఒక లోటా మినప్పప్పు అన్నమాట. 8 గ్లాసుల ముక్కలు అయితే ఒక గ్లాసు మినపప్పు వేసుకోవాలి. వడియాలకు పొట్టు మినపప్పు అయితేనే బాగుంటుంది. ఈ మినపప్పులో తగినంత నీటిని వేసుకొని 5-6 గంటలు కానీ ఓవర్ నైట్ కానీ నానబెట్టుకోవాలి. ఉదయాన్నే ఈ మినపప్పుని పొట్టంతా పోయేలా చక్కగా కడగాలి. ఈ మినపప్పుని గ్రైండర్లో వేసుకొని రుబ్బుకోవాలి. పిండి గారెల పిండిలా గట్టిగా ఉండాలి, అలాగే ఇడ్లీ పిండిలా మెత్తగా ఉండాలి. గుమ్మడి ముక్కలు కలిపిన తరువాత పిండి కొంచెం లూజ్ అవుతుంది కాబట్టి పిండిని రుబ్బుకునేటప్పుడు అవసరాన్ని బట్టి 5-6 టీ స్పూన్ల నీటిని వేసుకుంటూ పిండి వీలైనంత మెత్తగా గట్టిగా ఉండేలా రుబ్బుకోవాలి. ఈ పిండిని ఒక గిన్నెలోకి తీసుకోండి. ఈ వడియాలకు కొత్త మినపప్పునే తీసుకోవాలి. అప్పుడే పిండి జిగురుగా ఎక్కువగా ఒదిగిస్తుంది. 2 గరిటెల పిండిని వేరే గిన్నెలోకి తీసుకొని పక్కన ఉంచండి. అవసరం అనుకుంటే కలుపుకోవచ్చు. ఉదయమే గుమ్మడికాయ ముక్కలలో ఉండే నీరంతా వచ్చేస్తుంది. మరోసారి ముక్కలను పిండుకొని వేరే గిన్నెలో వేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ముక్కలలో నీరు పూర్తిగా వచ్చేస్తుంది.
ఇప్పుడు అల్లం పచ్చిమిర్చి గ్రైండ్ చేసుకోవాలి. ఈ వడియాలకు పచ్చిమిర్చి ఎక్కువగానే పడుతుంది. చెక్కు తీసిన 4 ఇంచుల అల్లం ముక్కను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని 20 వరకు పచ్చిమిర్చి వేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మినప్పిండిలో గుమ్మడికాయ ముక్కలు, గ్రైండ్ చేసుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. కారం సరిపడా ఉంటేనే వడియాలు టేస్టీగా ఉంటాయి. మనం తినే కారం బట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని అవసరం అనుకుంటే కొంచెం ఉప్పుని వేసుకోండి. నాకు పిండి కొంచెం తక్కువగా అనిపిస్తుంది. ఒక గరిటె పిండి వేసుకొని కలుపుకుంటున్నాను. చేతిని తడుపుకొని పిండి పట్టుకుంటే ఇలా ముద్దలా ఉండాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉండేలా పిండిని కలుపుకోండి. ఒక గిన్నెలో నీటిని తీసుకొని చేతిని నీటితో తడుపుకొని కొంచెం పిండిని తీసుకొని రోల్ చేసుకుంటూ ఇక్కడ చూపిస్తున్న విధంగా షీట్ పైన పెట్టుకొని కొంచెం ప్రెస్ చేయాలి. ఇలా వడియాలు పెట్టుకునేటప్పుడు మధ్య మధ్యలో చేతిని నీటితో తడుపుకుంటూ ఉంటే వడియాలు నీట్గా వస్తాయి. వడియాలు మరీ చిన్నగా కానీ పెద్దగా కానీ కాకుండా మీడియం సైజులో పెట్టుకుంటే బాగుంటాయి. ఉదయమే 9 గంటల లోపు వడియాలు పెట్టుకునేలా చూసుకోవాలి. వడియాలు పెట్టే రోజు ఫుల్ డే ఎండ తగలకపోతే వడియాలు సరిగ్గా ఎండక స్మెల్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఏ వడియాలైనా ఎర్లీ మార్నింగ్ పెట్టుకునేలా చూసుకోవాలి. ఒక రోజంతా ఎండిన తర్వాత రెండో వైపుకు తిప్పుకోవాలి. ఈ వడియాలు తడి లేకుండా 3-4 రోజులు ఎండబెట్టుకోవాలి. ఇలా చక్కగా ఎండిన వడియాలను ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకొని సంవత్సరం వరకు వాడుకోవచ్చు. వడియాలను మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. చూడండి, చక్కగా పొంగుతూ ఎంత గుల్లగా వచ్చాయో. ఏదైనా పప్పు కూరతో కానీ సాంబార్తో కానీ తింటే ఎంత అద్భుతంగా ఉంటుందో కదా. వేరే వేపుడుతోనే పని లేదు. మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.